karimnagar నగరంలో కురుస్తున్న వర్షాల పట్ల నగరపాలక సంస్థ DRF, town planning, sanitation, engineering విభాగాల అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించాలని కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ ఆదేశించారు. రాత్రి నుండి కురుస్తున్న వర్షాల నేపథ్యంలో కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ అధికారులతో కలిసి పలు ప్రాంతాల్లో పర్యటించారు. వర్షం నీరు నిలిచిన పరిస్థితిని పరిశీలించి DRF, sanitation, town planning, engineering సిబ్బందితో వరద నీటి డ్రైనేజీల్లోకి మళ్లించే చర్యలు చేపట్టారు. అనంతరం వర్షాల దృష్ట్యా డిఆర్ఎఫ్, పారిశుద్ధ్యం, టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బందికి తగిన సూచనలు చేసి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ వాతావరణ శాఖ సూచనల మేరకు మరో 4 రోజులు కురిసే వర్షాల పట్ల నగర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అవసరమైతే తప్ప ఇంట్లో నుండి ఎవరూ బయటికి రావద్దని తెలిపారు. అత్యవసర పరిస్థితి వస్తే నగరపాలక సంస్థ 9849906694 నంబరుకు కాల్ సెంటర్కు సమాచారం ఇవ్వాలని సూచించారు. వర్షాల విషయంలో నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధికార యంత్రాంగంను అప్రమత్తం చేశామని, 24 గంటలు విడతల వారీగా నగరంలో సహాయక చర్యలు చేపట్టేందుకు సిబ్బందిని సిద్ధంగా ఉంచామని తెలిపారు. ఎక్కడ ఎలాంటి సమస్య తలెత్తినా అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండి సమస్యలు పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Venumadhav, EE Yadagiri, Sanjeev Kumar, incharge DCP Bashiruddin, ACP Venu, డిఈలు వెంకటేశ్వర్లు, అయూబ్ ఖాన్, టీపీఎస్లు తేజస్విని, సంఖ్య, రాజ్ కుమార్, డిఆర్ఎఫ్ సిబ్బంది, పారిశుద్ధ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.